Nandamuri Balakrishna అంటే టీడీపీలో ఎంత స్పెషలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు సైతం బాలయ్యను కలిసేందుకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటి హీరో సినిమా ఈవెంట్పై ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట. మాకేంటి ఇంత అవమానం, ఇదేనా మమ్మల్ని గౌరవించే తీరు అని చర్చించుకుంటున్నారట. అందున రాయలసీమలో జరిగిన ఈవెంట్పై ఆ ప్రాంత ఎమ్మెల్యేలు తెగ ఫీల్ అవుతున్నారట. అసలు ఎందుకు ఈ పరిస్థితి? బాలయ్య ఈవెంట్లో ఏం జరిగింది? అభిమానుల ఫీలింగ్ కూడా అదేనా? చూద్దాం.
balakrishna సినిమాలంటే అభిమానులకు ఒక క్రేజ్. రాయలసీమలో balakrishna పేరు చెబితే జై బాలయ్య నినాదాలే వినిపిస్తాయి. అలాంటి అభిమాన హీరో సినిమా సక్సెస్ మీట్ ఈ ప్రాంతంలో జరిగితే ఎలా ఉంటుంది? అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తల సందడి వేరే లెవెల్లో ఉంటుంది. అనంతపురం అంటే నందమూరి ఫ్యామిలీకి హోమ్ టౌన్లో ఉన్నట్టే. అలాంటి చోట జరిగిన balakrishna సినిమా ఈవెంట్పై లోకల్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అభిమానులు చాలా అసంతృప్తిగా ఉన్నారట. అసలు బాలయ్య కనిపిస్తే చాలు అనుకునేవారు ఎందుకిలా ఫీల్ అవుతున్నారంటే దాని వెనక జరిగిన స్టోరీ చాలా పెద్దగానే ఉంది. daku maharaj సంక్రాంతికి వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమా. ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలతో ఉన్న బాలయ్య నుంచి daku maharaj సినిమా రావడంపై అభిమానులు ఆనందానికి అవధుల్లేవు. ఈసారి సినిమా ప్రమోషన్ అదిరిపోవాలన్న ఉద్దేశంతో balakrishnaకు హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్న అనంతపురంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని భావించారు. నగరంలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు తరలివస్తే కంట్రోల్ చేయలేమని భావించి నగర శివారులోని శ్రీనగర్లో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ఉన్న ఖాళీ ప్రదేశాన్ని ఎంపిక చేశారు. వేలాదిగా అభిమానులు balakrishnaతో పాటు హీరోయిన్లు, డైరెక్టర్, ఇతర చిత్ర యూనిట్ మొత్తం తరలివచ్చేలా ఏర్పాట్లు చేశారు. మంత్రి నారా లోకేష్ చీఫ్ గెస్ట్ గా ఈవెంట్ ప్లాన్ చేశారు నిర్వాహకులు. ఈ ఈవెంట్ నిర్వహిస్తారనగా ముందు రోజు తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన రాష్ట్రంలో చాలా మందిని కలిచివేసింది. అందుకే ఇలాంటి సమయంలో ఈవెంట్ నిర్వహించడం సరైంది కాదని రద్దు చేసుకున్నారు balakrishna. దీంతో అభిమానులు తీవ్ర నిరుత్సాహానికి లోనయ్యారు. ఈవెంట్ క్యాన్సిల్ చేస్తున్నందుకు చింతిస్తున్నామని, అయితే సినిమా సక్సెస్ మీట్ అనంతపురంలోనే నిర్వహిస్తామని చిత్ర యూనిట్ ప్రకటించింది. అనుకున్నట్టుగానే సినిమా హిట్ అయింది. దీంతో ఎక్కడైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలనుకున్నారో అదే వేదికను విజయోత్సవ సభగా మార్చారు. కేవలం నాలుగైదు రోజుల ముందు దీనిని డిసైడ్ చేశారు. భారీ స్థాయిలోనే ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఇరవై రెండున ఈవెంట్ గ్రాండ్ గా జరిగింది. balakrishnaతో పాటు చిత్ర యూనిట్ మొత్తం తరలివచ్చింది. balakrishna స్పీచ్ కూడా హైలైట్ గా నిలిచింది.
కానీ ఈవెంట్పై జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర నేతలతో పాటు అభిమానులు చాలా అసంతృప్తిగా ఉన్నారన్నది తాజా టాక్. వాస్తవంగా జిల్లాలో జరిగే ఈవెంట్ కావడంతో ఎమ్మెల్యేలకు మొదటి ప్రాధాన్యం ఉంటుంది. అయితే ఈవెంట్కు సంబంధించి అసలు వారికి సరైన ఇన్విటేషన్ కూడా లేదట. పైగా ఈవెంట్ జరిగే రోజు మధ్యాహ్నం వరకు కనీసం పాసులు కూడా ఇవ్వలేదట. దీంతో అసలు ప్రోగ్రాంకి వెళ్లాలా లేదా, వెళితే ఎలా ఉంటుందో, వెళ్లకపోతే balakrishna ఏమనుకుంటారో అని చాలా ఇబ్బంది పడ్డారట. కేవలం ఒకరిద్దరికి మాత్రం ప్రాధాన్యమిచ్చి మిగిలిన వారిని పూర్తి నిర్లక్ష్యం చేశారని చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యేల పరిస్థితి ఇలా ఉంటే ఇక వారి అనుచరుల సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈవెంట్ రోజు మధ్యాహ్న సమయంలో కొందరికి పాసులు పంపారు. అలా పాసులు అందుకున్న వారు అప్పటికప్పుడు హడావిడిగా రావాల్సి వచ్చిందట. ఈవెంట్కు వచ్చాక balakrishna ఎమ్మెల్యేలను బాగా రిసీవ్ చేసుకుని దర్శకుడు బాబీకి పరిచయం చేశారు. ఇక్కడితో కొంత సంతృప్తి చెందారు. కానీ స్టేజ్ పైన ఇద్దరిని మాత్రమే ఆహ్వానించడంతో ఫీల్ అయ్యారట. ప్రోటోకాల్ ప్రకారం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటికి తగిన ప్రాధాన్యం ఇచ్చారు. కానీ ఎంఎస్ రాజుకు మాట్లాడే ఛాన్స్ ఇచ్చి మిగిలిన వారిని పట్టించుకోలేదని ఫీల్ అయ్యారట. ఈ కార్యక్రమంలో మంత్రి సవితతో పాటు కీలక నాయకులు కూడా ఉన్నారు. వారెవరికీ ప్రయారిటీ ఇవ్వలేదు. అందుకే ఈవెంట్ మధ్యలోనే వెళ్లిపోయారట. అందరికీ ఛాన్స్ ఇచ్చే టైం లేదని సర్ది చెప్పుకున్నా అభిమానులు కూడా అదే స్థాయిలో ఫీల్ అవుతున్నారట. అసలు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో వారికి అసలు ఈవెంట్ జరుగుతున్న సంగతే తెలియదట. తెలిసినా ఎవరిని సంప్రదించాలి, పాసులు లేకుండా వస్తే పరిస్థితి ఏంటని చాలా మంది ఈవెంట్కు రాలేకపోయారట. కనీసం బాలయ్యను వరుసగా మూడుసార్లు గెలిపించిన హిందూపురం నియోజకవర్గంలోని అభిమానులకు సైతం పాసులు అందలేదట. మరి అన్ని పాసులు ఏం చేశారంటే దీనిని డీల్ చేసిన అభిమాన సంఘ నాయకులు తమకు తోచిన వారికి ఇచ్చారని, కనీసం టౌన్లో ఉన్న చాలా మంది అభిమానులకు పాసులు ఇవ్వకుండా ఎవరెవరికో ఇచ్చారని చాలా బాధపడ్డారట. దీనంతటికీ కారణం ఎవరు అంటే అభిమాన సంఘ నాయకులేనని చెబుతున్నారట. వీరిలో ఎన్పీకే ఫ్యాన్స్ జగన్, గౌస్ మోదిన్ గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నారని సమాచారం. మొత్తానికి రాయలసీమలో balakrishna సినిమా సక్సెస్ మీట్ జరగడం, దానిపై ఎమ్మెల్యేలతో పాటు అభిమానులు అసంతృప్తిగా ఉండడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. అయితే ఈ విషయం బాలయ్యకు చెప్పే ధైర్యం లేక అంతా మౌనంగా ఉన్నారట.